హలో అందరికీ, welcome to our channel. నేను నా ఆలోచనలు. నేనైతే ఇవాళ కొంచెం షాపింగ్ చేశానండి, దాని గురించి అయితే చూపిస్తున్నాను. కొంచెం అవసరం ఉండేసి చెప్పులు తీసుకుందామని డిమార్ట్ వరకు అయితే వెళ్ళామండి. కామన్గా మనం బయటకు వెళ్తే ఏం చేస్తాము, కావాలనుకున్నది ఒకటైతే చూసేది ఇంకొకటి అనమాట. ఇవంతా చూస్తుంటే మాత్రం కళ్ళు చెదిరిపోతున్నాయి. చూసారు కదా, కప్స్ అయితే చాలా అందంగా ఉన్నాయండి, కాస్ట్ కూడా అట్లానే ఉన్నాయి. వాటిల్లోంచి అయితే నేను చీప్ అండ్ బెస్ట్ అయితే పిక్ చేసుకున్నాను. ఇది చూసారు కదా, దీంట్లో అందరూ బట్టలు వేసుకుంటారు కదా, నేనైతే రైస్ పోద్దామని తీసుకుందాం అనుకున్నాను, కానీ అది 599 ఉంది, 600 ఉంది. 250లో అలా ఉంటే తీసుకుందాం అనుకున్నాను, అదైతే తీసుకోలేదండి. ఇక నెక్స్ట్ అయితే నేను కొన్ని సామాన్లు తీసుకొచ్చాను మన యూట్యూబ్ గురించి అని, ప్రజెంటేషన్ కోసం అనేసి పనికొస్తాయి. ఎక్కువ కాస్ట్లో కాకుండా కొంచెం చీప్ అండ్ బెస్ట్గా ఏవైతే మనకు అవసరం ఉన్నాయో వాటినైతే చూసుకొని చాలా తక్కువలో తీసుకొచ్చుకున్నానండి. వాటినైతే చూపిస్తున్నాను. మనం లేడీస్ ఎక్కడికి వెళ్ళినప్పటికి కూడా మనం మామూలుగా అయితే చూసినవి అయితే మాత్రం వదలం కదా, దాని గురించి అయితే నేనైతే ఇవి రెండు బౌల్స్ అయితే తీసుకొచ్చుకున్నాను. చూసారు కదా, ఇవైతే ఇది కలంకారీ డిజైన్ ఇస్తాడు కదండి, అలా ఇచ్చాడు. చాలా క్లాసీ లుక్ ఉన్నాయండి ఇవైతే మాత్రం. ఈ 2 కలర్సే ఉన్నాయి అక్కడ, నేను అదొక కలర్ ఇదొక కలర్ అయితే తీసుకొచ్చాను. ఇవి చీప్ అండ్ బెస్ట్గానే ఉన్నాయండి. వీటి మీద మామూలుగా ప్రైస్ అయితే 75 ఉంది, యాక్చువల్ ప్రైస్ 75, సెల్లింగ్ ప్రైస్ అయితే 55కి వచ్చాయండి మనకి. మనం తీసుకున్న వాటిల్లో హైలైట్ ప్రైస్ ఇదేనండి బాబు. చూస్తున్నారు కదా, 110 2 కలిపి, ఒకటి black, second one light brick colour అనమాట. బాగున్నాయి, నచ్చాయి. నెక్స్ట్ అయితే మనం వీడియోలో ఫస్ట్ చూపించాం కదండి, కప్స్ చాలా ఉన్నాయి కదా, వాటిలోంచి మనం వెతికి వెతికి ఏదైతే తక్కువ రేటు ఉంటుందో అదే తీసుకోవాలనుకున్నాను. ఆ తక్కువ రేటు ఉన్నాయి కొన్ని కలర్ కాంబినేషన్ నచ్చదు కదండి, నా కోసమేనేమో ఈ 3 కాంబినేషన్ కలర్ తోటి 30 రూపీస్లో ఉందండి బాబు. నా హ్యాపీ అంతా ఇంత కాదు, దొరికేసింది అనేసి. అవైతే 100, 200, 300 కూడా ఉందండి ఒక్కొక్క కప్పు. దాంట్లోంచి మనమైతే చీప్ అండ్ బెస్ట్గా అయితే పిక్ చేసాం. ఒకటి ఆరెంజి, పిస్తా గ్రీను, లైట్ ఎల్లో, మూడు కూడా క్లాసిక్ కలర్స్, చాలా బాగుందండి. ఇది పిల్లలకి పాలు అలా ఇచ్చినా కూడా వాళ్ళు ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయి తాగుతారండి ఇలా తీసుకొచ్చినప్పుడు. ఇదైతే నచ్చింది. నెక్స్ట్ అయితే మనం ఇక వైట్ క్లాసీగా ఉందండి, వైట్ బౌల్. ఇది పింగాణి లాగే ఉందండి, మెటీరియల్ కూడా పింగాణి లాగే ఉంది. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా క్లాసీగా ఉంది. దీని కాస్ట్ ఎంత అంటే 40 రూపీస్ అంతే అండి, 39 are 40. ఇది కూడా చాలా నచ్చింది నాకు. ఇక నెక్స్ట్ అయితే ఇవి రెడ్ వైట్ అండి. నేను పోపు పెట్టేటప్పుడు వాటిల్లో కొన్ని అవి పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు అలాంటివి చూపించడానికైతే ఇవి భలే సెట్ అవుతాయండి. వీడియోకి బాగా కనిపిస్తాయి. వీటి ప్రైస్ అయితే 20 ఎంత ఉందండి. మన సెల్లింగ్ ప్రైస్ అయితే 13 రూపీస్కి వచ్చాయి. అంటే 26కి 2 వచ్చాయి. ఇవి రెండు జోడి బాగుంది కదా, వైట్ రెడ్ అనేసి తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక తర్వాత దాని ప్యాటర్న్లోనే వేరే డిజైన్ అనమాట. ఇది రెడ్ బ్లాక్, అది వైట్ రెడ్, ఇది రెడ్ బ్లాక్ అనమాట. మనకి ఏదన్నా కానీ డార్క్ కలర్సేనండి. ఎక్కడికి వెళ్ళినప్పటికి కూడా ఏవి ఎర్రగా పచ్చగా నల్లగా ఉంటాయి అవే మనం తీసుకునేవి.
బౌలు ఇదైతే ఎంత నచ్చేసిందంటే నాకు బుడ్డు బుడ్డుగా భలే ఉందండి. వీటిలో ఏది కూడా వేసుకొని బాగుంది. ఇది కూడా 40 రూపీసేనండి. ఇది ఇంత ప్రైస్ అంటే అంత ఎక్కువ ఏం లేదు, 40, 35 are 40లో వచ్చేసిందండి నాకు. ఇది బాగుంది, చీప్ అండ్ బెస్ట్గా ఉందండి. నేను ఇంకా కొన్ని చూసాను, అవి మర్చిపోయాము హడావుడిలో. మా సిస్టర్ కొన్ని సామాన్లు తీసుకోవాలని వెళ్ళాము. ఇక ఇవన్నీ మనకి గిఫ్ట్ అనమాట, సిస్టర్ నుంచి వచ్చాయి నాకు, యూట్యూబ్ గిఫ్ట్గా ఇచ్చింది. ఇవన్నీ చేసుకో, అది వీడియోస్ చేసుకో, క్లిక్ అయ్యాక నాకు మళ్ళీ ఇద్దుగానిలే అనేసి ఇచ్చేసిందండి. ఇవి చూసారు కదా, చిన్న చిన్న బౌల్ అండి. వీటిల్లో ఇంతకు ముందు చాయ్ తాగేవాళ్ళు, గుర్తుందా మీకు? వీటిల్లో చాయ్ ఇచ్చేవాళ్ళు ఇంతకు ముందు, చిన్న చిన్న గ్లాసులు అక్కడక్కడే కడుక్కొని తాగేవాళ్ళు కదా. అయితే చాలా బాగున్నాయండి. వీటిల్లో ఏది పోసుకున్నప్పుడు కూడా పిల్లలు ఇంట్రెస్ట్గా అయితే తాగుతారు. ఇలా తీసుకొచ్చి అప్పుడప్పుడు 20 రూపీస్ వాళ్ళు ఏవో ఒకటి స్టేషనరీకి వెళ్ళి ఏవో ఒకటి కొంటా ఉంటారు కదా. మీరు పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు మీకు ఏమన్నా ఇంట్లో అవసరం అయితే మాత్రం ఇలాంటివి అయితే కొనిపించండి వాళ్ళ చేత. చూస్తారు కదా, అవి రెండైతే నాకు నచ్చాయండి. నెక్స్ట్ అయితే ఇదైతే చాలా నచ్చాయండి నాకు. పెప్పర్ పౌడరు, అలానే గరం మసాలా పౌడర్స్ వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంది. అలానే గాజు కాబట్టి ట్రాన్స్పరెంట్గా కూడా ఉంది కదండి, చూస్తున్నారు కదా, ట్రాన్స్పరెంట్గా కూడా ఉంది. ఇలా దీనికి క్యాప్ అయితే చాలా సింపుల్గా ఇచ్చాడండి, తీసి చూపిస్తాను. ఇదిగోండి, వావ్, ఎటు సైడ్ అయినా కూడా ఉందండి. ఒక సైడ్ ఇది ఉంది, ప్లస్ 2 సైడ్స్ కూడా ఉంది. ఇది చూస్తారు కదా, ఇలా ఈ సైడ్ ఉంది, ఈ సైడ్ కూడా ఉంది. అంటే మనకి ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఓపెన్ ఉంది, లేదు కొంచెం కొంచెం పడాలంటే హోల్స్ లెక్క ఇచ్చాడండి. ఇదిగోండి, ఇది కూడా చాలా నచ్చింది నాకు. నేను రెండు రెడ్డే తీసుకున్నా, బ్లాక్ కూడా ఉంది వీటిల్లో, కానీ నేను రెడ్డే ప్రిఫర్ చేశాను అనమాట. నెక్స్ట్ అయితే పచ్చడి పెట్టుకునే జార్స్ అండి. ఇవి కూడా చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి, చీప్ అండ్ బెస్ట్లో ఉన్నాయండి. 30 రూపీసే ఓన్లీ. చాలా అందంగా ఉన్నాయి కదా. రెడ్ బాగా నచ్చింది, కాకపోతే కలర్ కలర్ ఉంటే బాగుంటుంది కదా, నేను బ్లూ కూడా తీసుకున్నానండి. ఇవైతే చాలా అందంగా ఉన్నాయి. ప్లస్ మనకేమన్నా చట్నీస్ పెట్టుకోవడానికి ప్రజెంటేషన్కి అయితే చాలా అందంగా ఉంటాయండి. ఈ క్యాప్ కూడా చాలా ఈజీ, తీసుకోవచ్చు, ఇలా పెట్టేసుకోవచ్చు అండి. ఇలా చాలా చాలా బాగా నీట్గా ఉందండి, ఫిట్టింగ్ కూడా బాగా ఉంది. ఇది చూసారు కదా, ఇవి రెండు అయితే చాలా నచ్చింది. నేను రాజ్మా కర్రీ చేశాను కదండి మన ఛానల్లో, ఈ రాజ్మాలు పోసి పెట్టానండి నేను. చూసారా, రాజ్మా కర్రీ చేసి రాజ్మాలు కూడా పోసి పెట్టాను నేను.
నెక్స్ట్ అయితే ఒకటి ఇది కూడా ఒకటి తీసుకొచ్చేద్దాం అనేసి ఇది కూడా ట్రై చేశానండి. ఇదిగోండి ఇలా కొంచెం ఈ షేప్లో ఉందండి. ఇంతకుముందు ఇవి ఇంకు బాటిల్స్ వచ్చాయండి ఇలానే. మేము చిన్నగున్నప్పుడు అయితే ఇంకు బాటిల్స్, ఇంకు పెన్లు ఉండేవి కదా, ఆ ఇంకు బాటిల్స్ ఇలానే ఉండేయండి. ఇప్పుడైతే ఇవి జార్స్కి చీప్ అండ్ బెస్ట్గా వచ్చాయండి. 30 రూపీస్, 29 రూపీస్ ఓన్లీ. ఇవి మొత్తం కూడా మేము చెప్పులు కావాలని వెళ్ళామండి. ఆ చెప్పుల బదులు ఇవన్నీ సామాన్లన్నీ తీసుకొచ్చేసాను. చెప్పులు మా సైజ్ అయితే దొరకవు, ఎప్పుడు వెళ్ళినా కూడా చెప్పులు అయితే దొరకట్లేదు. ఆ చెప్పుల బదులు చెప్పులకు వెళ్ళడము, మనం ఏదో ఒకటి నచ్చేయడం అక్కడ, ఆ ఆట బదులు ఇవి తీసుకొచ్చుకోవడం అవుతుంది. మనం ఒకదానికి వెళ్తే అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి అన్నట్టుగా ఒకదానికి వెళ్తాం, ఇంకొకటి తీసుకొచ్చుకోవడం. అయితే ఇవన్నీ కూడా చీప్ అండ్ బెస్ట్గా వచ్చాయండి. తక్కువలో తీసుకొచ్చాను, హెవీ కాస్ట్ ఏం పెట్టను నేను. ఏదన్నా కొంచెం మనకు అవసరమైనప్పుడు అది ఎక్కడ చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతుందో అలా వెళ్ళేసి తెచ్చుకున్నామంటే మనకు బడ్జెట్ కూడా కొంచెం తక్కువలో అవుతుంది.
నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము.
చూసారు కదండి, ఇవన్నీ అయితే చాలా నచ్చాయి నాకు. నేను ఏది తినాలన్నా కూడా వీటిల్లోనే పెట్టించుకొని ఇంట్రెస్ట్గా తింటున్నాను ఇప్పుడైతే. మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. కీప్ వాచింగ్ నేను నా ఆలోచనలు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను. బాయ్.